సహోదరులు, భక్తి సింగరేఖ పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు. జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము. హెబ్రీ 10:31. కోరాహు, దాతాను, అబీరాములు వారి గోత్రములలో ప్రజలను నడిపించువారుగాను ఉండిరి. వారికి మోసే ఎడల అసూయ కలదు. అందుచేతనే అతనికి విరోధముగా సనిగిరి. వారు పేరు ప్రఖ్యాతి అధికారమును కోరుకొనిరి. ప్రతి దేశంలో ప్రతి వ్యక్తి కోరిక ఇదియే. తమ తోటి వారి మీద అధికారమును పెత్తనమును కోరుకుందురు. అందుచేతనే సాధ్యమైన ప్రతి సాధనము ద్వారా వాటిని పొందగోరుదురు. అటువంటి వారిని మనము సమాజంలో కూడా చూచుచుందుము. కొంతమంది విశ్వాసులకు సంఘ పెద్దలు కావాలనడి కోరిక ఉండును. వారికి ఆ స్థానం ఇయ్యని ఎడల దానికై పోరాడుదురు. కొంతమంది తమ నాలుకలతో, కొంతమంది చూపులతో పోరాడుదురు. వారికి కొంత అధికారం ఇచ్చిన తృప్తి చెందుదురు. అది మానవ స్వభావము. మోసే దినములలో ప్రసిద్ధికెక్కిన ఈ ముగ్గురు 250 మంది ప్రధానులను విరోధముగా లేవనెత్తిరి. బహుశా వారు తెలివిగలవారు, వాక్యము తెలిసిన వారై ఉండవచ్చును. ఎందుచేతనగా వారు ఆ ప్రధానులను తమ పక్షమున చేర్చుకుని సామర్థ్యము కలిగి ఉండిరి. సంఖ్య 16:2. మోసే అహరోనుల కంటే ఈ ముగ్గురు ప్రజల క్షేమము నిమిత్తము ఎక్కువ పట్టింపు కలిగి ఉన్నారని ఆ ప్రధానులు తలంచిరి. అందుచేతనే వారు మోసగించబడి వారి పక్షమున చేరిరి. దైవజనులైన మోసే అహరోనులకు వ్యతిరేకముగా లేచిరి. దానికి ఫలితముగా వారు తమ స్వసంపాద్యముతో పాటు మింగివేయబడిరి. సంఖ్యాకాండము 16:32. వారి పాపము ఎంత ఘోరమైనదనగా దేవుని తీర్పు వెంటనే వారి మీద పడెను. ఆ విధముగా అసూయ ద్వారా కుటుంబములలో, దేవుని సేవకుల మధ్య, సంఘములలో ఎంతో హాని కలుగుతున్నది. మన కుటుంబంలో చాలా సమస్యలకు కారణము ఎవరో ఒకరి అసూయయే. బహుశా నీ అన్న నీకు వ్యతిరేకముగా నుండవచ్చును. నీ సహోదరి నీపై అసూయ పడుచుండవచ్చును. వారు నీకు ఏదో ఒక హాని చేయుటకై అవకాశం కొరకు కనిపెట్టుచుందురు. కొన్నిసార్లు నీకు ఉన్నత పదవి వచ్చిన యెడల నీ ఆఫీసులోని సహపాఠి ఉద్యోగులే నీపై అసూయపడుదురు. పరిచర్యలో కూడా ఎవరైనా ఒక దేవుని సేవకుడు ప్రభు చేత ఉపయోగించబడుచున్న ఎడల మిగిలిన వారు అసూయపడుదురు. వారు ఎందుకు పలానా పలానా వ్యక్తికి అధిక ప్రాధాన్యత ఇవ్వబడుచున్నది అని తలంచుదురు. ఆ విధముగా అసూయ ద్వారా, అవమానము ద్వారా శత్రువు అధికమైన హాని కలిగించును. అసూయ అనున్నది గొప్ప పాపము. దేవుడు దానికి చాలా కఠినముగా తీర్పు తీర్చును.
ఇప్పుడు ఆ తిరుగుబాటుదారులు ఏ విధానములో మోషే అహరోనులు మాకంటే శ్రేష్ఠులు అని కూడా అనుచున్నారు. బహుశా వారు లేఖనమును ఎరిగిన వారై మోషే కంటేను చక్కగా బోధించి ఉండవచ్చును. బాగుగా ప్రసిద్ధికెక్కిన వారై చక్కగా మాట్లాడగలిగిన వారై ఉండవచ్చును. అందుచేతనే వారు గర్వించి మోషే కంటేను బాగుగా తెలియనని తలంచి ఉందురు. ఈ దినములలో కూడా అనేకులు ఆ విధముగానే మాకంటే నీవు ఏ విషయములో అధికుడవు, మేము కూడా బైబిల్ చదువుదుము, మాకు బైబిల్ బాగుగా తెలియను అనుచుందురు. వారు మంచి బైబిల్ జ్ఞానము కలిగి ఉండవచ్చును. రక్షణను గురించి బైబిల్లో వ్రాయబడిన వాక్యములన్నిటినీ ఎరిగి ఉండవచ్చును. వారి బోధలో మనము ఏ తప్పు పట్టలేము. కానీ ఏదో కొంత కొరత కలిగి ఉన్నారు. ఆ తిరుగుబాటుదారులు ఇంకను వారిని నడిపించుటకు దేవుడు మిమ్మునే ఏర్పరచుకొనెనని ఏల చెప్పుచుంటిరి? మాలో లక్షల కొలది జనులున్నారు, ఇద్దరు మాత్రమే వారిని ఎందుకు నడిపించవలెను? వారిని నడిపించు బాధ్యత మేము కూడా వహించుదుము అని అనిరి. వారు నాయకత్వము కొరకు పోరాడుచుండిరి. ప్రతి దేశంలో ఇదే విషయము జరుగుచుండుటను కనుగొనుచున్నాము. మరి ముఖ్యముగా క్రైస్తవుల మధ్య చూచుచున్నాము. సంఘములలో వారికి అధికారము, కీర్తి, పేరు, నాయకత్వము కొరకైన ఆశ గలదు. కోరహు అతని సమూహమునకు చాలా తీవ్రముగా తీర్పు తీర్చబడెను. మనము హెచ్చరిక తీసుకొందము.